తల్లికి వందనం ఏపీలో ఈ పథకం ఇప్పుడు కొంచెం ట్రెండింగ్ అయితే ఉంది. సో ఇప్పుడు దీనికి సంబంధించి సెకండ్ లిస్ట్ అనేది కూడా ఏపీ ప్రభుత్వం విడుదల చేయబోతూ ఉంది. ఈ సెకండ్ లిస్ట్ కోసం చాలామంది కూడా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా మనకి ఫస్ట్ క్లాస్ చేరిన వాళ్ళు, అదేవిధంగా మనకి ఎవరైతే ఇంటర్మీడియట్లో జాయిన్ అవుతున్నారో అటువంటి వారందరికీ కూడా. ఇక ఫస్ట్ క్లాస్ జాయిన్ అయిన వారు, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవ్వబోతున్న వారు మరియు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ద్వారా ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్న పిల్లలందరికీ కూడా సెకండ్ ఫేజ్లో పేమెంట్స్ అనేవి రిలీజ్ అవడానికి అయితే వెయిట్ చేస్తున్నాయి. అదేవిధంగా నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్కి సంబంధించి కూడా విద్యార్థులు చాలామంది మరియు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి సంబంధించి విద్యార్థులు కూడా మనకి ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ పిల్లలందరికీ కూడా ఈ డబ్బులు అనేవి నేరుగా వాళ్ళ ఖాతాల్లోకి విడుదల చేసేందుకు సంబంధిత కార్పొరేషన్ల ద్వారా కూడా పేమెంట్స్ అనేవి సిద్ధమవుతున్నాయి. అవి కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. కావున ఎవరైతే విద్యార్థులు ఉంటారో అదేవిధంగా వాళ్ళకి సంబంధించి తల్లుల ఖాతాల్లోకి డబ్బులు రావాలంటే కొద్దిగా సమయం అనేది పట్టే అవకాశం ఉంది. ఈ కార్పొరేషన్ నుంచి పేమెంట్స్ అనేవి రావడం కొంచెం డిలే అవుతుందని కూడా మనకి ఇక్కడ సమాచారం అయితే అందుతూ ఉంది. ఇక అలాగే స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనకి లిస్ట్ మాత్రమే యాడ్ చేయడం జరిగింది. ఇలా అలాగే కేంద్రీయ విద్యాలయంలో చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఇంకా అప్డేట్ అనేది ఏమీ కూడా డెసిషన్ అనేది తీసుకోలేదు. సో దానికి సంబంధించి కూడా డెసిషన్ అనేది త్వరలో తీసుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మాత్రం మనకి ఫస్ట్ క్లాస్, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించి విద్యార్థులకు సంబంధించి డేటా అనేది ఇప్పుడు అప్డేట్ అవబోతుంది. ఇక ఈ సెకండ్ లిస్ట్ అనేది మనకి సచివాలయాల్లో పొందుపరచబోతూ ఉన్నారు. ఈ సచివాలయాల్లో పొందుపరిచిన తర్వాత మనకి పదో తేదీన డబ్బులు అనేవి విడుదల చేయబోతున్నారు. తొలుత ఐదో తేదీ అన్నారు, కానీ మనకి ఇంకా ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్, అదేవిధంగా ఈ ఫస్ట్ క్లాస్కి సంబంధించి అడ్మిషన్స్ అనే ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి దానిలో భాగంగానే కొంచెం ప్రాసెస్ అనేది డిలే అవుతుందని అధికారికంగా చెప్తున్నారు. డబ్బులు అనేవి మనకి పదో తేదీన విడుదల చేస్తామంటూ అధికారికంగా చెప్తూ ఉన్నారన్నమాట.